చెల్లెగదే నీ మాట చెంచెత నీకు చెల్లుబడి గలచోట చెప్పనేటికయ్యా చెల్లెగదే నీ మాట చెంచెత నీకు చెల్లుబడి గలచోట చెప్పనేటికయ్యా చెల్లెగదే నీ మాట చెంచెత ఓ చెంచెత. చిగురు పయ్యద ఏలే చెంచెత నీకు చిగురు మాయడవిలో సేనా సేనా చిగురు పయ్యద ఏలే చెంచెత నీకు చిగురు మాయడవిలో సేనా సేనా నిగుడు పసిడి చేలా నీకేలయ్యా నిగుడు పసిడి చేలా నీకేలయ్యా మా పగటు మెరుపు కొంత పసిడిరాలే నిగుడు పసిడి చేలా నీకేలయ్యా మా పగటు మెరుపు కొంత పసిడిరాలే చెల్లెగదే నీ మాట చెంచెత నీకు చెల్లుబడి గలచోట చెప్పనేటికయ్యా చెల్లెగదే నీ మాట చెంచెత ఓ చెంచెత. చిల్లపూవు దండలేలే చెంచెత నీకు చెల్లబో మకుల మీద సేనా సేనా చిల్లపూవు దండలేలే చెంచెత నీకు చెల్లబో మకుల మీద సేనా సేనా చల్లగా నీకు దొళసి సరమేలయ్యా చల్లగా నీకు దొళసి సరమేలయ్యా ఇల్లిదే మా ఏటిదరి నింత నీదే చల్లగా నీకు దొళసి సరమేలయ్యా ఇల్లిది మా ఏటిదరి ఇంత నీదే చెల్లెగదే నీ మాట చెంచెత నీకు చెల్లుబడి గలచోట చెప్పనేటికయ్యా చెల్లెగదే నీ మాట చెంచెత ఓ చెంచెత. చేరితివి గదె నన్ను చెంచెత నీవు చేరినా కాగిటి గదె సేనా సేనా చేరితివి గదె నన్ను చెంచెత నీవు చేరినా కాగిటి కదె సేనా సేనా ఆరయ శ్రీ వెంకటేశ అవునవునయ్యా ఆరయ శ్రీ వెంకటేశ అవునవునయ్యా నీరు వంక తుంగవైతి నిజమరివయ్యా ఆరయ శ్రీ వెంకటేశ అవునవునయ్యా.
నీరువంక తుంగవైతి నిజమరివయ్యా చెల్లెగదే నీ మాట చెంచెత నీకు చెల్లుబడి గల చోట చెప్పనేటికయ్యా చెల్లెగదే నీ మాట చెంచెత నీకు చెల్లుబడి గల చోట చెప్పనేటికయ్యా చెల్లెగదే నీ మాట చెంచెత ఓ చెంచెత ఓ చెంచెత ఓ చెంచెత.